మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం 3 నెలలు అయింది. చాలా మంది ప్రతిపక్షాలు ఇప్పుడే రోడ్ల మీదకి వచ్చారు. మీరేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డికి 154 సీట్లు ఇస్తే ఇంట్లో పడుకున్నాడు. మొన్న ఈ మధ్య ఒక పెద్ద మనిషి అన్నాడు, 150 సీట్లు పైన ఇస్తే ఇంట్లో పడుకున్నాడు, 11 సీట్లు ఇస్తే నెలకోసారి కనపడుతున్నాడు, ఈసారి ఒకటిద్దాం ఇంట్లో నుంచి బయటికి రావడానికి. జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇచ్చినప్పుడు ఇంట్లో పడుకున్నాడు, సీట్లు ఇవ్వకపోతే రోడ్డు మీద తిరుగుతున్నాడు. ఈసారి 0 ఇవ్వండి, రోజు మన మధ్యలోనే తిరుగుతుంటాడు. ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అధికారంలో ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇందాక మన గ్రామంలో నేను సబ్స్టేషన్ ఓపెన్ చేశాను. 33/11 kV substation దాదాపు 4 కోట్ల రూపాయలతోటి. ఆ రోజు ఎరక్షన్ బాబు గారు అడిగారు, ఈ ప్రాంతంలో వ్యవసాయ రైతులు అగ్రికల్చర్ మీద వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, కరెంటు ఇబ్బందిగా ఉంది, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయాలన్నారు. ఖచ్చితంగా ఇచ్చాము, ఓపెన్ చేసాము. 5 నెలల్లో మీకు అందుబాటులో తీసుకొస్తాం. అది ఓపెన్ చేసిన తర్వాత మన గ్రామంలో నడుచుకుంటూ వచ్చాం. అందరినీ మహిళలను చాలా మందిని కలిసాము. ఏంటమ్మా పెన్షన్స్ వస్తున్నాయి అంటే చాలా మంది పెన్షన్స్ వస్తున్నాయి అన్నారు. ఒకరిద్దరు భర్త చచ్చిపోయి నా భార్యలు ఉన్నారు పెద్దోళ్ళు, వాళ్ళు ఇంకా రాలేదండి అన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాము. తొందరలోనే ఆ పెన్షన్స్ అన్ని కూడా గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వం 19 నుంచి ఇప్పుడు దాకా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాల. ఆ పెన్షన్స్ అన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. కొద్దిగా డబ్బు పరంగా కొద్దిగా సౌలభ్యం రాగానే ఖచ్చితంగా ఎవరికైతే ఇందాక పెన్షన్స్ అడిగారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తా ఉన్నాం. అదే కాకుండా గ్యాస్ ఇచ్చాం. ఆ రోజు ఏదైతే చెప్పామో ముగ్గురు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని అది ఇచ్చేసాము. అదేవిధంగా బస్సు ఒకటి, బస్సు ఆగస్టు 15 నుంచి మహిళలందరూ కూడా బస్సులో ప్రయాణం చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అని చెప్పారు. అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఇందాక చాలా మంది వస్తారు, మీ పిల్లల చదువులకి ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్య డబ్బులు వేశారు. అందినీయ ప్రతి పిల్లలకి 13,000 రూపాయలు ఇచ్చారు. అందినీయ అంటే ఒక ఇంట్లో అయితే ఒక మహిళ వచ్చి నాకు నలుగురు ఉన్నారు పిల్లలు, నలుగురికి అందినాయి, ముగ్గురికి అయితే బ్యాంకుల అకౌంట్లు పడి ఇంకోరు పడాలన్నారు. అది కూడా తప్పకుండా పడింది. ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా చదివించమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. పోయినసారి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు, మీకు తల్లికి వందనమైనా ఆయన ఇస్తానన్నాడు, అమ్మఒడి ఇస్తానన్నాడు. అమ్మఒడి ఇస్తానని చెప్పి ఒకరికి ఇచ్చారు, ఒకరిని చదివించుకోమన్నాడు. ఇంట్లో నలుగురు ఉంటే ఐదుగురు ఉంటే మిగతా వాళ్ళని కూలికి పంపించుకోండి, ఒకరిని చదివించుకోమన్నాడు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని చదివించమని, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. మీరు ఇంకొకటి కూడా గమనించాలి, 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది. నాకు తెలిసి దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున డబ్బులు వేయడం, బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేయడం అనేది ఎక్కడ కూడా లేదు.